హలో అండి, welcome to Suma's world. So ఈరోజు అయితే మీ ముందరికి ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. సో ఎంతోమందికి ఇష్టమైన దమ్ బిర్యానీ అండి. సో ఆ ప్రాసెస్ ఏంటి ఏమని చెప్పి అయితే చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనం మంచిగా దమ్ బిర్యానీకి పీసెస్ అయితే మనం కొట్టించుకోవాలండి. దానికైతే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అలా చేసిస్తారు కదా. సో అవి తెచ్చిన తర్వాత మంచిగా 3-4 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఆ పీసెస్ని అంతా దానిలోకి మనము కారం, ధనియాల పొడి, పసుపు అండ్ గరం మసాలా అవంతా మంచిగా యాడ్ చేసుకుంటూ మ్యాగ్నేట్ అయితే చేయాల్సి వస్తుంది. అంటే ప్లస్ ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం పెరుగు అలా. సో జింజర్ గార్లిక్ పేస్ట్ అవి వేసిన తర్వాత మనం కొంచెం ఆయిల్ కూడా అయితే వేసుకోవాలి ఈ దానికి. అండ్ ఈ రెసిపీ వచ్చేసి నాది కాదండి, మా ఫ్రెండ్ది. నేనైతే నాన్ వెజ్ చేయను, తినను కూడా. సో అండ్ కొంచెం ఇలా లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి, ఒక హాఫ్ లెమన్ సరిపోతుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అయితే మనము అండ్ మనం కర్డ్ కూడా యూస్ చేసుకోవచ్చు. కర్డ్తో పాటు పుదీనా అండ్ కొత్తిమీర పలుకులు అంతా వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ పెరుగు వేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం థిక్నెస్ ఉంటుంది కదా, బాగా మంచిగా పీసెస్కి అయితే పడుతుంది అని చెప్పి చెప్పారు. సో దానికోసం పెరుగు అంతా యాడ్ చేసుకొని మంచిగా దీన్ని అయితే మ్యాగ్నేట్ చేసుకొని ఒక 1 hour 40 minutes to 1 hour దాకా మనం దీన్ని అయితే పక్కన పెట్టేయాల్సి వస్తుందంట. అండ్ విత్ మనము చిల్లీస్ తీసుకొని అలా చీలిక అంటే హాఫ్గా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. సో మంచిగా ఇదంతా ముక్కలకి పట్టేలాగా మంచిగా కలిపి అయితే మనం పక్కన పెట్టుకోవాలి మ్యాగ్నేట్ చేసి ఒక 40 minutes to 1 hour. So చూస్తున్నారు కదా, మొత్తం మనకైతే మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అంతా కలిపిన తర్వాత ఇలా అయితే వస్తుందండి. దీన్ని అయితే మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అండ్ మిగతా ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఏంటంటే బాస్మతి రైస్ తీసుకున్నామండి. సో దీన్ని అయితే మనం మంచిగా ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువసేపు నానబెడితే మనకు అది బాస్మతి రైస్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ రైస్లో మనం ఏమేమి తీసుకోవాలంటే ఓ హోల్ గరం మసాలాస్ అంతా తీసుకుంటున్నామండి. బిర్యానీ ఆకు కానీ చెక్క లవంగం అవంతా. సో ఫస్ట్ అయితే మనము ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాము. సో క్రిస్పీ ఆనియన్స్కి, ఫ్రైడ్ ఆనియన్స్కి బిర్యానీలో మనం లేయర్స్గా వేస్తాం కదా, సో అప్పుడు వేయడానికైతే ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ అంతా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మంచిగా కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఫుల్ గోల్డెన్ బ్రౌన్ అయితే రావాలండి. మరి ఎక్కువ మాడితే చేదు వచ్చేస్తుంది. సో అంతవరకు కాకోకుండా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంతవరకు అయితే మనము ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవంతా ఫ్రై చేసేసిన తర్వాత ఈ గోల్డెన్ కలర్లో వచ్చి మనం ఫ్రై చేసిన తర్వాత దీన్ని అయితే మనం పక్కకు తీసి పెట్టుకునేద్దాం ఇప్పుడు ఈ ఆనియన్స్ని అంతా.
సో ఈ మనం ఆనియన్స్ అంతా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దానిలో కొంచెం వచ్చేసి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా చికెన్ అయితే బిర్యానీ కోసము. ఆ మ్యాగ్నెట్లోకి అయితే మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని యాడ్ చేసి కొన్ని పక్కన పెట్టుకోవాలి. సో అదే ఆయిల్ని కొంచెం మనం యూస్ చేసుకొని, అంటే ఆ టేస్ట్ వస్తుంది కదా ఆనియన్స్ అంతా డీప్ ఫ్రై అయ్యి, అండ్ ఎక్స్ట్రా కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీకి సరిపోయేంత హోల్ గరం మసాలా అయితే వేసేయాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, షాజీరా, ఇలాచి అవంతా. సో దాంతోపాటు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ టమాటా కూడా యాడ్ చేసుకొని అయితే మనం ఆనియన్స్ ఇవంతా యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి మనం బిర్యానీ చేసుకోవడానికి. సో చూస్తున్నారు కదా, మంచిగా మనం ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అంతా అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత మనం టమోటాస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమోటాస్ యాడ్ చేసుకొని హోల్ అంతా మాడిపోకుండా అయితే మనము ఫ్రై చేసుకుంటూ రావాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి. అండ్ మనం బిర్యానీ చేసుకోవడానికి ఫస్ట్ రైస్ అయితే 70% కుక్ చేయాలి. సో దానికోసం మనము ఒక ప్యాన్లో వాటర్ పెట్టుకొని వాటర్లో బిర్యానీ ఆకు, షాజీరా అండ్ ఇలాచి, చెక్క, లవంగం అవైతే యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ఒక 40 minutes to 1 hour. ఆ చికెన్ అయితే మనం ఇప్పుడు ప్యాన్లో అయితే వేసేసి దీన్ని అయితే మనం హాఫ్ కుక్ ఫస్ట్ ఒక 50 to 70% cook అయితే చేయాలి పీసెస్ అంతా చికెన్ని, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని చూస్తున్నారు కదా ఇక్కడ ఇలా వేసేసి మనము అండ్ లిడ్ క్లోజ్ చేసి పెట్టేయాలి పక్కన సిమ్లో పెట్టి. సో చూస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మనం యాడ్ చేసిన ఏమంటారు కర్డ్, పెరుగు. సో అదంతా మంచిగా ఊరి అండ్ వాటర్ కంటెంట్ అయితే రిలీజ్ అవుతుంది. సో మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఈ చికెన్ మనం బాయిల్ చేసేటప్పుడు. టోటల్ సిమ్లో పెట్టుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఆ రైస్ అయితే యాడ్ చేసేసాము. రైస్ అయితే మోస్ట్లీ 70% వరకు కుక్ అయితే సరిపోతుంది, మనకు ఫుల్ కుక్ అవ్వని అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ లేయర్స్గా వేస్తాం కదా బిర్యానీలో. సో మధ్య మధ్యలో చూసుకుంటూ మనం ఇలా అండ్ చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చెప్పా కదా 50 to 70% మాత్రమే. అండ్ మనం రైస్లో ఇలా లెమన్ యాడ్ చేయడం వల్ల ఇక్కడ ఒక టిప్ అండి, లెమన్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది మనకి వైట్గా వస్తుంది అండ్ పొడి పొడిగా అతుక్కోకుండా స్టిక్కీ స్టిక్కీ అవ్వకుండా పొడి పొడిగా అయితే వస్తుంది. సో దానివల్ల అయితే మేము లెమన్ యాడ్ చేసాము ఇక్కడ. సో చూస్తున్నారు కదా, మంచిగా రైస్ అయితే కుక్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చి టోటల్ మీ ఆప్షనల్ అండి. మేమైతే కలర్ యాడ్ చేస్తున్నాము, red colour and orange colour. So ఇదైతే టోటల్ ఆప్షనల్, మీరు యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే వద్దనుకోవచ్చు. సో దీనిలో అయితే కొంచెం పాలు వేసి, కాంచి పెట్టుకున్న పాలు వేసి అయితే మేము ఇలా 2 కలర్స్ అయితే యాడ్ చేసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అంతా మంచిగా అయితే కుక్ అయిపోయింది. దీన్ని ఏం చేస్తామంటే కొంచెం పక్కకి తీసి పెట్టుకొని, మనకి రైస్ కూడా 70% కుక్ అవ్వాలని చెప్పాను కదా. అండ్ ఫస్ట్లో మనం ఆనియన్స్ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుంటూ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుని ఉండేది.
అండ్ మన రైస్ అయితే లేయర్స్ లేయర్స్గా అయితే యాడ్ చేయాలి. ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్, మరి ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్, అలా యాడ్ చేసుకుంటూ అండ్ మనం ఫస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అయితే, సో ఆనియన్స్ వేసుకుంటూ లైట్గా ఇలా కలర్ మనం యాడ్ చేసుకుంటూ red colour and sorry orange colour and yellow colour కొంచెం నెయ్యి వేసుకుంటూ యాడ్ చేసుకుంటూ లేయర్స్ లేయర్స్గా చేసుకుంటే మొత్తం రైస్ అంతా ఫ్లేవర్స్ అండ్ ఆ కలర్స్ అబ్జర్వ్ చేస్తుంది. సో చూస్తున్నారు కదా, కొత్తిమీర పుదీనా అంతా యాడ్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ చికెన్ పీసెస్ చెప్పా కదా, ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్, ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్ విత్ మనం కలర్ పెట్టుకున్నాం కదా ఫుడ్ కలర్స్, అది నెయ్యి అలా వేసుకుంటూ లేయర్స్ లేయర్స్ అయితే వేసుకుంటూ రావాలి. దమ్ బిర్యానీ అంటే అదే కదా. సో మీలో ఎంతమందికి నాన్ వెజ్ లవర్స్ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లో, అండ్ ఎవరికి దమ్ బిర్యానీ అంటే బాగా ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో చూస్తున్నారు కదా, ఫైనల్ లేయర్ మనం కలర్స్ యాడ్ చేసి పెట్టుకున్న కలర్స్ అయితే వేసేస్తున్నాము along with ghee, coriander and mint లీవ్స్తో పాటు. అండ్ ఫైనల్ టచ్ గోల్డ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, సో ఆనియన్స్ అయితే కూడా యాడ్ చేసుకునేస్తున్నాము. వాళ్ళు చెప్పింది ఏంటంటే మెయిన్ బిర్యానీకి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుందంట. సో ఏమనుకోకండి, ఈ రెసిపీ అయితే నాది కాదు, ఎందుకంటే చెప్తున్నాను కదా నేను నాన్ వెజ్ తినను, చెయ్యను. సో అండ్ ఇక్కడ చూస్తున్నా కదా, ఫైనల్గా మనం ఎయిర్ అసలు బయటికి పోకుండా ఇలా కాటన్ క్లాత్ అయితే పెట్టేసి పైన కొంచెం బరువుది అయితే పెట్టేసి ఆ లిడ్ క్లోజ్ చేసి ఆ ఆవిరి అంతా వేపర్ అంతా బయటికి వెళ్ళకుండా మంచిగా కుక్ అవ్వడానికి. సో 70% మనం కుక్ చేసి పెట్టేసాం కదా, సిమ్లో ఒక 20 మినిట్స్ మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసింది ఆఫ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ అండి మనం పెట్టాలి దమ్ అవ్వడానికి. సో చూస్తున్నారా, మంచిగా అయిపోయిన తర్వాత ఇలా లేయర్స్ లేయర్స్ కలిపి చూస్తే నాకే కొంచెం తినాలనిపిస్తుంది. అలా అనిపించింది. అంటే ఒక్కొక్కసారి తింటాను, చికెన్ తినను కానీ ఇలా కొంచెం తినాలి అనిపిస్తే ఇలా బిర్యానీ కొంచెం తింటాను. సో చూస్తున్నారు కదా, మంచిగా దమ్ బిర్యానీ అండ్ పీసెస్ ఎంత మంచిగా కుక్ అయ్యాయి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. So thanks for watching this video. Please like, do share and subscribe to our channel Suma's World. Thank you.